నమస్తే ఏపీ న్యూస్కి స్వాగతం అన్ని విధాలుగా పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొన్నిదెల పవన్ కళ్యాణ్ ప్రణాళిక సిద్ధం చేశాడని దేశంలోని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ తెలియజేశారు పిఠాపురం నియోజకవర్గం గొల్లపురూలు మండలం చేబ్రోలు గ్రామంలో గల కొనిదల పవన్ కళ్యాణ్ నివాసంలో పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి కొన్నిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం మూడు రోజుల పర్యటన విజయవంతమైంది పర్యటనను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు ఈ మీడియా సమావేశంలో జనసేన పార్టీ నాయకులు ఓదూరి నాగేశ్వరరావు ఓదూరి కిషోర్ పిల్ల శివశంకర్ దేవరపల్లి చిన్నబాబు సూరవరపు సురేష్ జోగా వెంకటరమణ జ్యోతుల శ్రీనివాస్ కడారి తమ్మయ్య నాయుడు వెన్న జగదీష్ జ్యోతుల సతీష్ వెన్నపూర్ చక్రధరరావు బోనం పరమేశ్ బోనం రాజు మార్నిడి రంగబాబు తదితరులు పాల్గొన్నారు అందరికి కూడా అసౌకర్యం కలిగి ఉంటుందని అనుకుంటున్నాం ఎక్కడంగానే ఏదైతే వారు సీఎం సార్ స్వయంగా ప్రకటించారు సార్ కేన్సర్ జరది అంటే మీరు అర్థం చేసుకున్నారు కాకినాడలో డిస్ట్రిక్ట్ అఫీషియల్ తోటి అనేక ముఖ్యంగా పరిగణించిందని నేను ఏ పదవి కోరుకోలేదని మీ అభిలాష మీ కోరికే నన్ను ఇసిదారు గంటల సమీక్ష జరిగింది చాలా క్షుణ్ణంగా చేసి సమస్యలు ఎక్కువ ఏ మూలంగా ఈ కార్యక్రమాలు పర్యావరణానికి కానీ సముద్ర జలాలకు కానీ నీటి వనరులకు కానీ కాలుష్య రకంగా సరే ఒక రాజ ముఖ్యమంత్రి రాజ్ పంచాయతీరాజ్ సరఫరా గ్రామీణాభివృద్ధి ఫారెస్ట్ పర్యావరణం సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రివర్గ పవన్ కళ్యాణ్ యొక్క మీటింగ్ సందర్భంగా విచ్చేసినటువంటి ప్రజానికానికి జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఈ కార్యక్రమాన్ని కవర్ చేసిన ప్రింట్ మీడియా వ్యక్తులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మీరంతా మీరంతో చక్కగా సహకరించి ఈ మూడు రోజుల్లో జరిగినటువంటి కార్యక్రమాన్ని బాగా కవర్ చేశారు మీ అందరికి మరొకసారి మా ధన్యవాదాలు అదేవిధంగా సారు మొట్టమొదటి రోజున కన్షన్ల కార్యక్రమంతో ఈ కొలంపూల గ్రామంలో సత్యకృష్ణ కళ్యాణపుణంలో జరిగింది అది ఆ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరిగింది తర్వాత కూప్పాడాలకి పరిశీలనకి వెళ్ళారు కోత గురైన పాత్రాన్ని జరిగింది అక్కడ అశేష జనవాహిని సారుకు ఘన స్వాగతం పలిగారు అక్కడ ప్రభుత్వం వల్ల ఏర్పాటు చేసినటువంటి ఆ ఎగ్జిబిషన్ కానివ్వండి లేకపోతే ఆ విషయంతా పరిశీలించారు ఎక్కడి నుంచి ఎక్కడ కోత గురవుతుందనే విషయాన్ని కూడా పరిశీలించారు మీకు అందరికీ మీరు చెప్పవలసిన విషయం ఏంటంటే సార్ ఇక్కడ వస్తులేకే ఆ ఇష్యూస్ మీద అన్నీ కూడా అధ్యయనం చేసే వచ్చారు ప్రతి విషయం ఆయన తీసుకునే ఉంది అదేవిధంగా పక్కన ఉన్న హార్బర్లకు నూతనంగా నిర్మాణం జరుగుతుంది అక్కడ ఇటీవల కాలంలో అనేక బోట్లు ప్రమాదానికి గురిగా తగిలిపోయినాయి ఆ విషయం కూడా సార్ తీసుకొని వచ్చాం అదే అది మ్యారిటైమ్ బోర్డు సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది దాన్ని కూడా త్వరలోనే నివేదిక తెప్పించి దానికి ప్లస్ కోత పురోతున్న తీరానికి కూడా శాశ్వత పరిష్కారం జరుగుతుందని కూడా మీ అందరం ఎలక్షన్ టైంలో ఏదైతే చెప్పామో అదే చెప్తున్నాం మీ అందరం కూడా మేము కోరుకుంటున్నాం నమ్ముతున్నాం ఇది ఒక పవన్ కళ్యాణ్ వర్గలే సాధ్యం అది తప్పకుండా చేస్తాం సార్ వచ్చి కూడా చెప్పారు కాకినాడ నుంచి కుప్పాడ వరకు కూడా బీచ్ రోడ్ని ఆర్కే బీచ్లా కాకపోయినా అంత సుందరవనంగా ప్రధాని ప్రధానిమంతా కూడా ఆ బీచ్లో శ్వేత తీరే విధంగా కూడా ఆ బీచ్ తయారు చేస్తామని కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా కూడా కాలుష్యాన్ని కూడా దృష్టి పెట్టారు కొంత అక్కడ ఉన్న అశేషమైన జనం పోగోవడం వల్ల కొంత ఇంట్రాక్షన్ మాత్రం మీకు కొంచెం జరగలేదు అనుకున్న రీతిలో కారణం అంటే అసలు వెళ్ళడానికి అడుగు పెట్టడానికే తెగాలి విధంగా కూడా మన వారంతా కూడా తరలి వచ్చారు ముఖ్యంగా మైకులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు అయినప్పటికీ కూడా సమస్యలన్నీ సార్ ముందే అధ్యయనం చేరు సమస్యలన్నీ కూడా సార్ దృష్టిలో ఉన్నాయి ఆ రకంగా కూడా దానికి సార్ పూర్తిగా అవగాహన చేసుకున్నారు దీనికి ప్రణాళికతో బద్దంగా ముందుకు సాగుతున్నారు అదేవిధంగా ఆ రోజు సాయ సాయంత్రం వారాహి మీటింగ్ జరిగింది దాని ద్వారా సార్ పిఠాపుర జనులకి వారు ఇచ్చినటువంటి అఖండమైనటువంటి అయినటువంటి మెజారిటీకి వారికి సదా కృతజ్ఞతనై ఉంటారని జీవితాంతం వారికి రుణపడి ఉంటారని వారిని ఎప్పటికీ మరవనని పిఠాపురం పట్టణాన్ని దేశంలోనే తలమానికంగా తీర్చిద్దానని వారు చెప్పడం జరిగింది మేము ఎలక్షన్ ముందు చెప్పాం ఇప్పుడే చెప్పాం మీ అందరికీ ఒక క్వశ్చన్ చెప్పాలి వేటకి అన్ని డిపార్ట్మెంట్లు కూడా పిఠాబాలని మొత్తం తెలియని పడుతున్నాయి అసెస్మెంట్స్ జరుగుతున్నాయి పిఠాబ్బలికి ఏం కావాలి ఏం చేయాలనేదని మేము ఒక లెవెల్లో చేస్తున్నాం సార్ వేరియస్ టీమ్స్ వేరియస్ లెవెల్లో చేస్తున్నాయి ఇవన్నీ కోఆర్డినేషన్ చేసుకుంటాం ఏం కావాలనేది నిజంగా కూడా ముందుగా ఆ మాట కూడా చెప్పారు ఫస్ట్ ఫస్ట్ మా వారందరూ కూడా పోలింది ఏంటంటే మనం పిఠాబర్లో ఆర్భై మనమంతా జైత్రయాత్ర చేయమని అడిగారు నేను వెళ్ళి సార్లు చెప్తే ఒకటే చెప్పారు ఆయన ఇప్పుడు మనం ఏం సాధించేవని జైత్రయాత్ర చేద్దాం ఏదో ఒకటి పిఠాపురం చేసిన రోజున ఆ రోజున మనం యాత్ర చేద్దామని చెప్పి చెప్పారు